Bhaskar Travels authorized travel booking agency మన జంగారెడ్డిగూడెంలో మొదటిసారిగా విమానం tickets, train tickets, bus tickets authorization కలిగిన ఏకైక travels Bhaskar Travels. Micro A T M services, passport slot booking సదుపాయం, ఏ బ్యాంకుకైనా మనీ ట్రాన్స్ఫర్ సౌకర్యం కలదు. సంప్రదించండి. ప్రొప్రైటర్ ఇమ్మడి బాలభాస్కర్, ప్రతిభా స్కూల్ రోడ్ మరియు బోసుబొమ్మ centre, Jangareddygudem. Contact nine eight four eight double five two one seven three.
తరగతి గదిలో ఇద్దరు కవల పిల్లలు ఉంటే పేర్లు ఆధారంగా వారిని గుర్తించడం ఉపాధ్యాయులకు కాస్తంత కష్టమైన పని. అలాంటిది మొత్తం పాఠశాలలో పద్నాలుగు జంటలు కవలలు విద్యార్థిని విద్యార్థులుంటే వారు ఎవరెవరు అనేది గుర్తించడానికి యాజమాన్యం కొంత సమయాన్ని కేటాయించాల్సిందే. ఆ పరిస్థితి గత ఐదేళ్లుగా ఓ ప్రైవేట్ పాఠశాల యాజమాన్యం ఎదుర్కొంటుంది. కవలల దినోత్సవం రోజున వారికి ప్రత్యేకంగా వేడుక చేస్తుంది. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం ప్రతిభ ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు కవలల దినోత్సవం నిర్వహించారు. ఫిబ్రవరి ఇరవై రెండు కవలల దినోత్సవం పురస్కరించుకుని తమ విద్యా సంస్థల్లో విద్యను అభ్యసిస్తున్న పద్నాలుగు మంది కవలలకు పాఠశాల విద్యా సంస్థ అధినేత కాసర సరోజారెడ్డి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఇంతమంది కవల పిల్లలు మా పాఠశాలలో చదవడం మాకు ఎంతో సంతోషంగా ఉందన్నారు. ప్రతి సంవత్సరం ఈ వేడుకలకు జరుపుతున్నామని తెలియజేశారు. కవల విద్యార్థులకు విద్యా సంస్థ ఉపాధ్యాయులు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఒకే పోలికతో ఉన్న పిల్లలను చూస్తున్నప్పుడు చాలా ఆనందంగా ఉంటుందని, ఒక్కసారి చాలా ఇబ్బందులు పడిన పరిస్థితులు ఉన్నాయని సింధూషారెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్ సత్యనారాయణ రెడ్డి, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
మీకు తెలుసా, ఈ కామర్స్ ప్లాట్ఫామ్స్ కంటే పది శాతం భారీ తగ్గింపు ధరలకు అన్ని కంపెనీల మొబైల్స్ మరియు యాక్సెసరీస్ లభిస్తాయని? వెంటనే మీ దగ్గరలోని సింహాద్రి మొబైల్ వరల్డ్లో సంప్రదించండి. Simhadri mobile world, Jangareddygudem.
రెండై తిరిగే ఒకే ఓ రూపం, రెండై వెలిగే దీపం మేమంట, రెండై పలికే ఒకే ఓ రాగం, ఒకటై నిలిచే ప్రాణం మేమంట. ధీర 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 ధీరే. మేఘం నేను, మెరుపే నువ్వు, నీకు నాకు నింగి ఒకటే. రెక్క కలిసే పక్షులం ఎగరేస్తా అలజడిలో, రెమ్మ కలిసే పువ్వులం నవ్వేస్తా అలసటలో. రెండై తిరిగే ఒకే ఓ రూపం, రెండై వెలిగే దీపం మేమంట, రెండై పలికే ఒకే ఓ రాగం, ఒకటై నిలిచే ప్రాణం మేమంట.
Come and play and then you hustle and we only gonna rustle, gonna fall and break and go. Don't you come and mess with me, cause I'm the hero in the scene and I'm the winner, you know when I say, you touch me. You touch me.
ఈ రోజు కవలల దినోత్సవం. మాకైతే ఇక్కడ ప్రతిభా స్కూల్లో మాకు ఈ రోజు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎప్పుడు కూడా ఆ చక్కగా ఎన్ని జంటలో దగ్గర దగ్గర ఇప్పుడు కూడా పదిహేను జంటలు కవలలు ఈ స్కూల్లో ఉండడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఇప్పుడు సహజంగా ఏం చేసి ఒకరిని ఒకరిని పోలిన వాళ్ళు ఇంకొకరు ఉన్నప్పుడు అది ఒక ఇంట్లో కూడా చాలా బాగుంటుంది. వాళ్ళు జంటగా తిరుగుతూ ఉన్నప్పుడు అలాంటి వాళ్ళు ఒక్కళ్ళుగా ఒక జత కాదు రెండు జతలు ఇన్ని జతలు ఇక్కడ ఉన్నప్పుడు మాకు ఆ, చాలా ఆనందాన్ని కలిగిస్తూ ఉంటారు. ఇంకొక విషయం ఏంటంటే టీచర్లు చాలా కన్ఫ్యూజ్ అయ్యే ప్రమాదం కూడా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఈ కోదండరాము కోదండ లక్ష్మణులు ఇద్దరు ఉన్నారు ఇక్కడ. దాదాపు వీళ్ళు ఆ ఐదారు సంవత్సరాల నుండి చదువుతూ ఉన్నారు. కానీ కోదండరాము కోదండ లక్ష్మణ్ తెలుసు, కానీ ఇందులో ఎవరు కోదండరాము ఎవరు కోదండ లక్ష్మణ్ నాకు సరిగ్గా తెలీదు. అలాగే ఈ రోషన్ వీళ్ళు కూడా ఉన్నారు, వీళ్ళు కూడా అంతే, వీళ్ళిద్దరి పేర్లు తెలుస్తుంది కానీ ఇద్దరు ఎవరెవరు అనేది కూడా ఏంటంటే పోల్చుకోలేకుండా మేము ఉంటాం. దీనివల్ల ఒక్కొక్కసారి ఏం జరుగుతుందంటే ఒక ఒక అబ్బాయి చేసిన చిన్న తప్పుకి ఇంకొక అబ్బాయి పనిష్మెంట్ తీసుకునే అవకాశం ఉంది. అదే విధంగా ఈ ప్రోగ్రెస్ రిపోర్ట్స్ ఇస్తున్నప్పుడు కానీ ఏది కానీ చిన్న కన్ఫ్యూజన్ అక్కడ రావు. ఇవన్నీ చాలా ఫన్నీ థింగ్స్. ఏదున్నా కూడా ఇలా కవలలు చాలా ఆనందంగా మాకైతే భలేగా అనిపిస్తుంది. ప్రతి ఇయర్ కూడా మేము ఈ రోజు ఫిబ్రవరి ఆ ఇరవై రెండో తారీఖున ఆ ప్రపంచ కవలల దినోత్సవం కాబట్టి మేము చక్కగా ఈ కవలలందరికీ కూడా ఏంటంటే ఈ రోజు చక్కగా వాళ్ళకు ఒక పండుగ, మాకు ప్రతిభలో ఈ కవలల పండుగ రోజు దీన్ని చాలా సంవత్సరాలుగా మేము ఇక్కడ చేస్తూ ఉన్నాము. పిల్లలు అందరు కూడా ఈ రోజు వాళ్ళకు కూడా ఒక ఒక రోజు ఉంది. మేము కూడా ఇప్పుడు ఎందుకంటే మనకు చాలా ఏదో వ్యాలంటైన్స్ డే ఉంటుంది, ఆ డే ఈ day, Father's Day Mother's Day ఉన్నాయి. అలాగే ఈ రోజు ఈ కవలలు కూడా మేము కూడా ఇంతమంది ఉన్నామా, ఇక్కడ ఇంత బాగా ఉన్నామా అని చెప్పేసి వీళ్ళందరూ కూడా ఈ రోజు చక్కగా వీళ్ళు కేక్ కట్ చేసుకొని తర్వాత మిఠాయిలు పంచుకుంటూ ఆ చిన్న చిన్న ప్రోగ్రామ్స్ వాళ్ళకి ఏంటంటే వాళ్ళ డాన్స్లు అవన్నీ కూడా ఇప్పుడు ఉన్నాయి. ఆ ఎందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈ రోజు మా ప్రతిభ స్కూల్లో ట్విన్స్ డే జరుపుకోవడం జరుగుతుంది. ఇది ప్రపంచ కమలల దినోత్సవం. ఈ రోజు వీళ్ళు చాలా ఆనందంగా, మేము కూడా చాలా ఆనందంగా ఉన్నాము. ఎందుకంటే చాలా కన్ఫ్యూజ్ అయ్యే పరిస్థితి, ఒకళ్ళని చూసి ఒకళ్ళని పోల్చుకోలేము. ఇప్పుడు ఆ అబ్బాయి అమ్మాయి ఉంటే గుర్తుపట్టచ్చు, కానీ ఇద్దరు ఒకే మాదిరిగా ఉన్నప్పుడు ప్రతి విషయంలో కూడా చాలా కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాము మేము. కానీ అది పేరెంట్స్ మాత్రమే గుర్తించగలరు. ఇలా చాలా పండగ వాతావరణం ఇక్కడ మన స్కూల్లో నెలకొంది. ఇలాంటి ట్విన్స్ ఇలాగ ఇక్కడ మనకు దగ్గర దగ్గరగా పదిహేను మంది కమలలు ఇక్కడ ఉన్నారు. ఈ కమలలను చూసినప్పుడల్లా చాలా బాగా అనిపిస్తుంది. ఒకేసారి ఇద్దరిని పెంచడం కూడా ఒక ఒక పని అయిపోతుంది అనిపిస్తుంది. కాబట్టి వీళ్ళందరికి కూడా చాలా ఆనందంగా ఉంటుంది. ప్రపంచంలో ఉన్న కమలలందరికీ హ్యాపీ ట్విన్స్.
Come a long way.